అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
ఫిబ్రవరి నెలలో కన్య రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెలలో కన్య రాశి వారికి బుధ శుక్ర గ్రహాలతో పాటు రాహు కూడా బాగా అనుకూలంగా ఉండటం వలన కొన్ని శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో ఉన్న సమస్యలను అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టడంలో జీవిత భాగస్వామిని సంప్రదించటం చాలా మంచిది. ఇంటా బయట మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆశించిన విధంగా సమాచారం అందుతుంది. పెళ్లి ప్రయత్నాలు సానుకూలపడతాయి. తలపెట్టిన పనులలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అసాధారణంగా ఉంటుంది. విద్యార్థులు కొద్దిగా శ్రమపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నది. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. అనుకోకుండా 1-2 శుభవార్తలు వినటం జరుగుతుంది. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు మరింత పెరుగుతాయి. మీ యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నా ఆ భగవంతుడి యొక్క కృప వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.